హలో ఫ్రెండ్స్, టర్మ్ ఇన్సూరెన్స్ ఎంత తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలి, దానివల్ల ఉపయోగం ఏమి? టర్మ్ ఇన్సూరెన్స్ కుటుంబంలో సంపాదించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని సంపాదనకి కనీసం పదిహేను రేట్లు టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి. దానివల్ల ఉపయోగం ఏమంటే, సంపాదించే వ్యక్తి ఉన్నప్పుడు ఇంట్లో ఎటువంటి విలాసవంతమైన జీవితం గడుపుతున్నారో కుటుంబ సభ్యులు, అతని మరణం అనంతరం కూడా అంతే విలాసవంతమైన జీవితం గడపాలంటే టర్మ్ ఇన్సూరెన్స్ ఒకటే మార్గం. ఉదాహరణకి ఓ కోటి రూపాయల టర్మ్ ఇన్సూరెన్స్ కనుక సంపాదించే వ్యక్తి తీసుకున్నట్టయితే అతని మరణానంతరం కూడా ఆ కోటి రూపాయలను ఆ ఇన్సూరెన్స్ కంపెనీ కుటుంబంలోని నామినీకి చెల్లిస్తుంది. ఆ వచ్చిన కోటి రూపాయలతో పోయిన వ్యక్తిని మనం తీసుకురాలేం, కానీ వచ్చిన డబ్బులతో అతన్ని లోటు లేకుండా ఆ కుటుంబం అంతా కూడా బతికేయవచ్చు. ఉదాహరణకి అతను ఉన్నప్పుడు ఇల్లు, కారు, వాటి ఈఎంఐలు లగ్జరీగా ఉండిండొచ్చు. ఆ ఇల్లు, కారు, ఈఎంఐలు లేకపోయినా అతను లేని లోటు అయితే ఉంటుంది. అతను ఆర్థిక ఇబ్బందులు అయితే ఉంటాయి. ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి తప్పించుకోవాలంటే కనీసం కోటి రూపాయలు విలువ చేసే టర్మ్ ఇన్సూరెన్స్ని తీసుకోండి. మరింత సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. Thank you.